అందరికీ నమస్కారం. ఈ రోజున కార్తీక మాసంలో రెండవ రోజున కార్తీక పురాణంలోని రెండవ అధ్యాయం గురించి మనం చెప్పుకుందాం. ఈ కథను వినటం వలన ఆ దేవుని ఆశీస్సులు మన అందరిపైన ఉండాలని కోరుకుంటూ సోమవార వ్రత మహత్యము అనే రెండవ అధ్యాయం గురించి చెప్పుకుందాం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు కార్తీక పురాణాన్ని వివరిస్తూ కార్తీక సోమవార మహిమను వినిపించాడు. కార్తీక మాసంలో సోమవార వ్రతం చేయటం వలన శివ సాయుధ్యమును పొందుతారు. ఉపవసించవలసిన రోజులలో తనకు వీలైన చేయగలిగిన విధంగా రాత్రిపూట మాత్రమే భుజించటం, ఎవరిని ఏది అడగకుండా అయాచితంగా లభించిన దానిని మాత్రమే తినడం, దానధర్మాలు చేయటం అనే పనులను చేయాలి. ఒకానొకప్పుడు కాశీక్షేత్రంలో పరమనిష్టాగరిష్ఠుడైన ఒక సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి అత్యంత సౌందర్యవంతురాలైన, దుర్గుణాలకు నిలయమైన, కులాచారములందు భక్తి లేని, స్త్రీకి ఉండవలసిన సిగ్గు ఎగ్గులు ఏమాత్రమూ లేని నిష్ఠూర అనే పేరుగల కుమార్తె ఉండేది. నిష్ఠూరను మంచి దారిలో పెట్టాలని తండ్రి నయానా భయానా ఎన్నో విధాలుగా ప్రయత్నించి విఫలమైనాడు. యవ్వనవతి అయిన నిష్ఠూరను సౌరాష్ట్ర దేశస్థుడైన మిత్రవర్మ అనే బ్రాహ్మణునకు ఇచ్చి వివాహం జరిపించాడు. మిత్రవర్మ భార్య సౌందర్యానికి దాసుడై మురిసిపోతూ ఆమె ఎంత నిర్లక్ష్యంగా చూసినప్పటికీ ఎంతో ప్రేమానురాగాలతో చూసుకుంటూ ఉండేవాడు. నిష్ఠూర భర్తకు చెప్పకుండా స్వేచ్ఛగా తిరుగుతూ ఉండేది. పరపురుషులతో సాంగత్యం పెట్టుకొని మితిమీరి ప్రవర్తించేది. అత్తామామలు కోడలి ప్రవర్తనను భరించలేక కుమారునికి భార్యపై గల వ్యామోహాన్ని ఆపలేకపోవటంతో వాళ్లే ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. పెద్దవాళ్లు అడ్డు కూడా లేకపోవటంతో నిష్ఠూర ఆగడాలకు అడ్డు అదుపు రెండూ లేకుండా పోయాయి. ఎప్పుడైనా ఒకసారి భర్త తనను మందలించినా నిష్ఠూర సహించేది కాదు. తనకు అడ్డుగా ఉన్న భర్తను తొలగించుకోవాలని నిశ్చయించుకున్న నిష్ఠూర ఒకనాటి అర్ధరాత్రి సమయాన ఒక బండరాతితో భర్త తలను పగలగొట్టి చంపి శవాన్ని ఊరి బయట నూతిలో పడేసింది. విపరీతమైన స్వేచ్ఛ లభించింది. విటులతో సాంగత్యాన్ని పెంచుకుంటూ పోతుంది. రెచ్చిపోయి విచ్చలవిడిగా ప్రవర్తించిన నిష్ఠూరకు కాలక్రమంగా జవసత్వాలు తగ్గిపోయాయి. వార్ధక్యం ముంచుకొచ్చింది. నిష్ఠూరం చూసి అందరూ చేదరించుకునే వాళ్లే తప్ప ఆదరించేవారు కరువైపోయారు. అన్నం నీరు కూడా లేకుండా పోయాయి. చివరకు దిక్కుమాలిన చావు చచ్చింది. ఆమెను తీసుకుపోవటానికి యమభటులు వచ్చారు. యమభటులు ఆమెను యమలోకానికి తీసుకువెళ్ళి ఆమె చేసిన పాపకర్మలకు తగిన విధంగా మిక్కిలి కఠిన శిక్షలను విధించారు. వాటిని అన్నింటినీ అనుభవించిన నిష్ఠూర శిక్షలు పూర్తి అయిన తరువాత కుక్కగా భూలోకంలో అనేకసార్లు పుట్టింది.
ఒకనాడు కుక్కగా పుట్టిన నిష్ఠూర ఆకలితో నకనకలాడుతూ ఆహారం కోసం అల్లాడుతూ తిరుగుతూ ఉంది. ఆ రోజు కార్తీక సోమవారం కనుక ఆనాడు ఒక విప్రుడు పగలంతా ఉపవాసం ఉండి కార్తీక సోమవార వ్రతం చేసుకొని ఆ ప్రసాదాన్ని ఆరుబయట పెట్టి నక్షత్ర దర్శనం చేసుకుంటూ ఉన్నాడు. ఇంతలో శునకంగా ఉన్న నిష్ఠూర ఆరుబయట పెట్టిన బలి అన్నాన్ని తిన్నది. ఆ రోజంతా ఉపవాసం ఉండి ఏమీ తిననందువలన, శివప్రసాదాన్ని భుజించటం వలన నిష్ఠూరకు పూర్వజన్మ స్మృతి కలిగింది. వెంటనే అక్కడ ఉన్న బ్రాహ్మణుణ్ణి గొంతెత్తి అరిచి పిలిచింది. తనను రక్షించమని మరీ ప్రార్థించింది. దయార్థ హృదయుడైన ఆ విప్రుడు కుక్కగా ఉన్న నిష్ఠూర పూర్వజన్మ వృత్తాంతమును తెలుసుకున్నాడు. తాను బలిగా పెట్టిన శివప్రసాదమును తిన్నందువలనే ఆమెకు పూర్వజన్మ స్మృతి కలిగిందని గ్రహించాడు. అందువలన ఆ సోమవారం నాడు తాను చేసిన సోమవార వ్రత ఫలితమును నిష్ఠూరకు అంటే కుక్కకు దారపోశాడు. దాంతో కుక్క యొక్క జన్మ జన్మాంతరాలలోనూ పాపాలన్నీ పటాపంచలై దివ్య రూపం లభించింది. శివానుగ్రహం కలిగింది. కైలాసం నుండి పుష్పక విమానం వచ్చింది. నిష్ఠూరను దానిలో ఎక్కించుకొని శివుడి సమీపానికి తీసుకువెళ్ళింది. అవశ్యమను భోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అంటుంది శాస్త్రం. మనం చేసిన మంచి చెడు పనుల ఫలితములను ఆయా మంచి చెడుల రూపంలో తప్పక అనుభవించి తీరవలసిందే. సోమవారం వ్రతం సమస్త దోష పరిహారకరం, కైలాస ప్రాప్తి ప్రదాయకం. రెండవ రోజు పారాయణం సమాప్తం. రెండవ రోజున చేయవలసిన పనులు: తోబుట్టువు ఇంటికి వెళ్ళి ఆమె చేతి భోజనం చేసి ఆమెకు కానుకలు ఇవ్వవలెను. తోబుట్టువు లేకున్నా ఆ వరసైన వారింటికి వెళ్ళవలెను. తరిగిన వస్తువులు తినరాదు. ఈరోజు తామర పువ్వు, ఉప్పు, నూనె దానం ఇవ్వాలి. ఓం నమః శివాయ.